హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. నేను చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ అన్నీ పెట్టి. ఈ మధ్యన మా ఇంటి ముందు వినాయకుడు తీసుకొచ్చాం, దానివల్ల కొంచెం ఖాళీ లేక వీడియోస్ ఏమీ పెట్టలేకపోయాను. ఇది వినాయక చవితి ముందు వినాయకుడి గూడు కోసము మేము పందిరి వేసుకుంటాము. ఆ పందిరికి ముహూర్తం ప్రకారం రాట పోతామండి. ఆ రాట రోజు తీసుకున్న వీడియో ఇది. మేమందరం కలిసి మా పక్కన ఇరుగు పొరుగు వాళ్ళందరం కలిసి ఆ రాటను వేస్తామండి. ముహూర్తం ప్రకారం పంతులు కడిగేసి ముహూర్తం ప్రకారం వేస్తాము రాటని. వీళ్ళందరూ కూడా మా చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు వీళ్ళందరూ కూడా అందరం కలిసి ఆ రాట వేయడానికి ఏమేమి కావాలో ఏమేమి చేయాలో అవన్నీ కలిసి చేస్తున్నాము ఇక్కడ. ఆ రోజు కూడా వర్షం కూడా బాగా పడుతుంది. అయినా సరే అందరం కలిసి చక్కగా ఇక్కడ రాటను వేసుకుంటున్నాము.
డాడీ చూడు ఒకసారి ఒకసారి చూడు.
ముందుగా రాటని కడిగి పసుపు రాసి వాటికి బొట్లు పెట్టి మామిడాకులు అవన్నీ కట్టుకొని రాటని పాతుకుంటాము. మా ఇంటి ముందేనండి వినాయకుడు పెట్టుకుంటాము. అందరం కలిసి కూడా చక్కగా పదకొండు రోజులు వినాయకుడిని ఉంచి నిమజ్జనం చేసుకుని భోజనాలు అవన్నీ పెట్టుకుంటాము ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా.
మొక్క మొక్కలు.
ఈ మధ్యన వినాయకుడు తెచ్చాక ఖాళీ లేక వీడియోస్ ఏమీ పెట్టలేదు, ఏమీ అనుకోకండి.
నా చెప్పు పై ఎంతమంది వస్తారు అంత కనబడ.
ఏదండి దారి మీదండి, దారి మీద
అయం ముహూర్త శుభముహూర్తోస్తు ప్రాణానాయమ్య
స్వాగతం.
రాట వేసాక అందరం ఆ రాటకి పువ్వులు అక్షింతలు అందరం వేసుకుంటాము. వినాయకుడు పెట్టిన నుంచి వినాయక నిమగ్నం వరకు అంతా చక్కగా జరగాలనేసి అందరం దండం పెట్టుకున్నాం. ఏ ఆటంకము జరగకుండా అన్నీ చక్కగా అయిపోవాలి తండ్రి అనేసి అందరం కూడా చక్కగా దండం పెట్టుకున్నాం ఆ స్వామివారికి. అన్ని పండుగల కంటే వినాయక చవితి మాత్రం అందరం కలిసి చక్కగా జరుపుకుంటాం కదా. వినాయకుడు ఉన్నన్నాళ్ళు కూడా ప్రతి ఏరియాలో ఎవరెవరు పెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా భలే సరదాగా ఉంటుంది. ఆ పదకొండు రోజులు మాత్రం ప్రతి పండుగ ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటాం, కానీ ఒక వినాయక చవితి మాత్రం అందరం కలిసి చేసుకుంటాం కాబట్టి చాలా సరదాగా ఉంటుంది. ఆ పదకొండు రోజులు, తొమ్మిది రోజులు కానీ ఐదు రోజులు కానీ పెట్టుకుంటారు కదా. కొందరు కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెట్టుకుంటారు కాబట్టి మా వీధిలో వినాయక చవితి మాత్రం ఎక్కువ చక్కగా పదకొండు రోజులే తెచ్చుకుంటాం. ఎప్పుడు కూడా వినాయకుడు ఉండేటప్పుడు భోజనాలు కూడా పెట్టుకుంటాం ఇక్కడ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వినాయక చవితి ముందున ఇలానే పందిరాట వేసుకుంటారా లేదా అన్నది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.